శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మరో 48 గంటల్లో జరిగేది ఇదే బిడ్డ. ఒక స్త్రీ కారణంగా ఒక వార్త అందుతుంది. అదేంటో వెంటనే విని తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మరో 48 గంటల్లో నీకు జరిగేది ఇదే. ఒక స్త్రీ రాక కారణంగా నీకు ఒక వార్త అందబోతుంది. ఆ వార్త ఏంటో తెలుసా? నీకు ఎలాంటి శుభవార్త అందబోతుందని జాగ్రత్తగా విను. కానీ నువ్వు మాత్రం ఈ తప్పు అస్సలు చేయొద్దు. ఎప్పుడు కూడా నీకు మార్పులనేవి కనిపిస్తున్నాయి కదా. అసలు మరో 48 గంటల్లో నీకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి అదృష్టం పట్టబోతుందో ఈ రోజు నేను చెప్పబోతున్నాను. కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పబోతున్నానమ్మా, జాగ్రత్తగా విను. నీ జీవితం ఎలా ఉందో తెలుసా? నీ జీవితం దశ మారిపోతుంది. అయితే అదృష్టం అనేది అధికంగా నీకు కలిసి వస్తుంది. ఏది పట్టుకున్నా బంగారమేనమ్మా. మట్టి పట్టుకున్నా సరే బంగారంగా మారబోయే రోజులు రాబోతుంది. నీ చూపు ఎక్కడ పడినదో అది నీ సొంతమవుతుంది. కాబట్టి ఇప్పుడు నీకు ఇంతటి అదృష్టం వచ్చిందని కలుగుతుందని చెప్పాలి. నువ్వు ఏదైతే చేస్తున్నావో, ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, ఏదైనా సరే నీకు అనుకూలంగా అన్నీ కూడా కలిసి వస్తే అంతా కూడా రెట్టింపు ఫలితం నీకు వస్తుందమ్మా. అంటే ఎవరైతే ప్రమోషన్ కావాలని ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నారో అలాంటి బిడ్డలందరూ కూడా ఉద్యోగ అవకాశం, అందులో ప్రమోషన్ కూడా వస్తుంది. ఇంకా మంచి ఉద్యోగాలు కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. మీ సమయం అంతా కూడా అనుకూలంగా మంచిగా ఉంది. నువ్వు ఏం కావాలని అనుకుంటున్నావో, ఇంతకాలం నీకు ఏది జరగకుండా వాయిదా వచ్చిందో ఇప్పుడు ఈ క్షణం ప్రయత్నించు, ఖచ్చితంగా జరుగుతుందమ్మా. ఎందుకంటే ఈ సమయం అంతటి అమృత గడియల్లో ఉన్నాయి. ఈ సమయంలో నీ జాతకంలో, నీ జీవితంలో ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలైతే వస్తాయి. ఈ సంవత్సరం అంటే నువ్వు ఈ సమయంలో ప్రయత్నించు తల్లి. ఒక స్త్రీ నీ అదృష్టాన్ని పెంచే అవకాశాన్ని మీ బాబా నీ జీవితంలోకి తీసుకువచ్చారు. ఎందుకంటే నువ్వు పడుతున్న బాధలు తెలుసు, మీరు పడుతున్న కష్టాలు తెలుసు, మీరు ప్రతిరోజు కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు కోరుకునే కోరికలు తెలుసు, మీరు పెట్టుకున్న కన్నీళ్ళు కూడా తెలుసు.
అందుకే నా బిడ్డల జీవితాల్లో బాగు చేయాలని ఒక వ్యక్తిని ఎన్నుకున్నాను, ఒక స్త్రీని ఎన్నుకున్నాను. మీ జీవితంలోకి పంపించబోతున్నానమ్మా. ఆ స్త్రీ పూర్తిగా నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇది కుటుంబ సంబంధ విషయమైనా, ఉద్యోగ సంబంధ విషయమైనా, లేక వ్యాపారానికి సంబంధించిన విషయమైనా ఒక కొత్త మార్గాన్ని తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ మార్పులు చాలా జాగ్రత్తగా సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. ఈ క్షణం ఇప్పుడు ఈ సమయంలో ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దమ్మా. జాగ్రత్త, జాగ్రత్తగా ఉపయోగించుకో. అంతా కూడా నీ సొంతమవుతుంది. కోరింది కోరినట్టు జరగబోతుంది. అలానే మంచి ఉద్యోగం పాటు నీ జీవితం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఉద్యోగం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నువ్వు చేసే పని చోట చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు, నీ తోటి ఉద్యోగస్తులపై, అధికారులపై ఎన్నో బాధలు అనుభవిస్తున్నావు కదా. అంటే వారు నీకు అనుకూలంగా లేక మాట పట్టింపులు రావడం ఏదో ఒకటి జరుగుతూ ఉంది. నిన్ను ఇబ్బందులకి గురి చేస్తున్నారు. అలాంటి వారందరూ కూడా నీకు అనుకూలంగా మారబోతున్నారు. నీతో స్నేహంగా ఉండబోతున్నారు. నిన్ను అర్థం చేసుకోబోతున్నారు. నువ్వు పనిచేసే చోట కూడా ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. అక్కడ కూడా నీదే పైచేయి ఉంటుంది బిడ్డ. నువ్వు చెప్పినట్టే అందరూ కూడా నడుచుకుంటారు. అలానే నీతో పనిచేసే సహోద్యోగులతో కూడా చిన్న చిన్న గొడవలు, విభేదాలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఎందుకంటే ఈ సమయం నీకు అదృష్ట సమయంగా మారింది కాబట్టి అన్నీ కూడా నీకు అనుకూలంగా మారిపోతాయి. ఏదైతే వ్యతిరేకంగా పనిచేసి అవన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. ఇక వారందరూ కూడా నిన్ను అన్ని విధాలు కూడా చేయూతగా ఉంటారు. ఇక దేని గురించి కూడా ఆలోచించి భయపడాల్సిన అవసరం లేదు. నీ జీవితం ఇప్పుడు మారబోతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదమ్మా. ముందడుగు ధైర్యంగా వెయ్యు. నీ వెనక నీ సాయి తోడుగా ఉన్నారు కదా. ఇక నువ్వు అదృష్టమే చూస్తావు. అంతా కూడా నువ్వు అనుకున్నట్లుగా జరుగుతాయి తల్లి. ఎంతో కాలం నుంచైతే నువ్వు అనుకున్న పనులైతే జరగడం లేదని బాధపడుతున్నావు కదా, అవన్నీ కూడా చకచకా పూర్తయిపోతాయి. అన్ని కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పాలి తల్లి. దేని గురించి కూడా నువ్వు ఆలోచించకు. నీకు వచ్చే అదృష్టాన్ని వదిలిపెట్టుకో. ఇక ఆర్థిక స్థితిపరంగా ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా నీకు డబ్బు అనేది బాగా సంపాదిస్తావు. డబ్బుకు లోటు అనేది అస్సలు కనిపించదు. ఆకస్మిక ధనలాభం అనేది పూర్తిగా కనిపిస్తుందమ్మా. ఒక్కొక్కసారి అనుకోకుండా డబ్బు అనేది వచ్చేస్తూనే ఉంటుంది. వరదలాగి డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో, ఎలా వస్తుందని నువ్వే అయోమయంలో పడిపోతావు. అలాంటి డబ్బు రాక డబ్బు వరదలు నువ్వు చూడబోతున్నావు. అంతటి అదృష్టం నీకు రాబోతుందమ్మా. అది చూసినప్పుడల్లా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో తెలియదు కానీ నాకు ఇలాంటి అదృష్టం పట్టింది బాబా, నా బాబా నాకు ఇంతటి అదృష్టాన్ని పట్టించాడంటూ నువ్వు నాకు కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటా బిడ్డ.
ముఖ్యంగా డబ్బు విషయంలో నువ్వు ఎక్కువగా అదృష్టాన్ని పొందబోతున్నావు. ఆలోచన లేకుండా ఏ పని చేయవు కాబట్టి అందులో విజయం ఎలా వస్తుంది? అందులో అతి స్నేహం చేసే అంటే అతిగా వాదించడం, మాట్లాడడం అనేది మంచిది కాదమ్మా. ఎందుకంటే గతంలో జరిగిన విషయాల్లో కొంచెం ఇంకా వాళ్ళు ఆ బాధ అనేది మిగిలించే ఉంటాయి కాబట్టి వారు మర్చిపోయినట్టుగా మనం మర్చిపోయినా సరే వారు మర్చిపోయినట్టుగా నటిస్తారు. నిన్ను చూసి చిరునవ్వు నవ్వినప్పటికీ కూడా, మంచిగా మాట్లాడినప్పటికీ కూడా వారి మనసులో ఏదో ఒక మూలన ఆ కోపం అనేది అలానే ఉంది. గతం తాలూకా కొంచెం కోపం అనేది ఉంది. నిన్ను మోసం చేయాలని, లేకపోతే ఏదో ఒక విధంగా నిన్ను ఏదో ఒకటి చేయాలని వారి మనసులో ఉంటుంది కాబట్టి జాగ్రత్త బిడ్డ. అలాంటి భావన అనేది వారిలో పోయినంత వరకు కూడా స్నేహం మాత్రమే, అంతేగాని నీ సొంత విషయాలు ఏవి కూడా చెప్పకు. వ్యక్తిగత విషయాలు, కుటుంబానికి సంబంధించిన విషయాలు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు కానీ అస్సలు పంచుకోకు బిడ్డ. నువ్వు ఒక విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా నీకు ఎప్పుడు కూడా మంచి జరగబోతుంది. నీ సాయి నీకు ఒక మాట ఇస్తున్నాడు. ఆ స్త్రీ అంశానికి వస్తే నువ్వు మరింతగా జాగ్రత్తగా ఉండాలి. నీ జీవితంలో ఒక మహిళ రాబోతుంది కదా, ఆమె రాక నీ జీవితం మార్చే విధంగా ఉంటుంది. నీ ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం, సంబంధం కావచ్చు. ఆమె నువ్వు ఎలా స్వీకరిస్తావో, ఎలా సంభాషిస్తావనేది నీ భవిష్యత్తు నిర్ణయించనుంది. నీ జీవితం ఎలా మారబోతుందో తెలుసుకో బిడ్డ. ఒకటి ప్రేమ మరియు దాంపత్యం ఎప్పటికీ కూడా నీ జీవిత భాగస్వామి ఉంటే కనుక ఆ స్త్రీ రాబోతుంది. ఆమె నీ స్నేహితురాలుగా ఉంచుతావో ఎలా ఉంచుతావనేది నీ జీవితం, నీ ఆలోచన విధానం మీదే ఆధారపడి ఉంటుంది. కానీ నీ దాంపత్య జీవితానికి భంగం కలిగేలా ఉండకూడదు కాబట్టి స్నేహం మాత్రమే కొనసాగించాల్సి వస్తుంది బిడ్డ. నీ జీవిత భాగస్వామితో మరింత అంటే అందంగా, ఆనందంగా ఉండే అవకాశం ఉంది. కొత్తగా ఒక వ్యక్తి ప్రవేశించనుంది. ఇది ప్రేమగా మారుతుందనేది నీపై ఆధారం ఉంటుందమ్మా. నీ ఆలోచన మీద ఆధారపడి ఉండి జాగ్రత్తగా అంటే జాగ్రత్తలు చాలా అవసరం. నీ జీవిత భాగస్వామితో అనవసరంగా గొడవలకి దారి తీయకూడదు. రెండు ఉద్యోగాలు మరియు వ్యాపార క్షేత్రంలో ఒక స్త్రీ, ఒక వ్యక్తి నీకు సహాయపడే అవకాశం ఉంది. ఒక మహిళ నీకు ప్రతి ఒక్క సలహానిచ్చి ముందుకు కొనసాగించేలా చేస్తుంది. నీకు ఉద్యోగం, అవకాశం, వ్యాపారం చేసేవారైతే ఆ స్త్రీ ఆమె వల్ల నీకు గొప్ప అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కుటుంబం మరియు వ్యక్తిగత జీవితం, కుటుంబ వ్యవహారాలైతే ఒక మహిళ ముఖ్యమైన పాత్ర పోషించబోతుందమ్మా. అక్క, చెల్లి లేదా మహిళ ఎవరో ఒకరు అర్థవంతమైన సలహాలు ఇవ్వచ్చు. నువ్వు ఆమె మాటను తక్కువగా అంచనా వేయొద్దు. ఆమె చెప్పే ప్రతి మాటని కూడా నువ్వు పాజిటివ్గా తీసుకుంటూ ఆమెకు విలువనివ్వు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చే ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.